హాయ్ అండి, welcome to Bobbili Anitha's terrace garden. నేను అనిత. ఈరోజు మన మిద్దె తోటలో మళ్ళీ మంచి హార్వెస్ట్ ఉందండి. ఈ రోజు అయితే కూరగాయలు మళ్ళీ యథావిధిగా చాలా వస్తాయి. అవేమేమి ఉన్నాయో చూసి తెంపేసుకుందాం పదండి.
ఈరోజు మన గార్డెన్లో 2 సొరకాయలు అయితే రెడీ అయినాయండి. ఇంతకు ముందు రౌండ్ సొరకాయలు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు లాంగ్ సొరకాయలు అయితే రెడీ అయినాయి. అంటే ఎక్కువ పొడవేం కాలేవు, నార్మల్గా ఉన్నాయి. కాకపోతే ఇవి తెంపేసుకుంటున్నానండి ఇంట్లోకి. అంటే ఇంకా కొంచెం పెరుగుతాయి, కాకపోతే ఇప్పుడే కట్ చేసుకుంటున్నా. అంటే కొంచెము ఇవి లేతగా ఉంటే బాగుంటాయి అనే ఉద్దేశంతో కట్ చేసుకుంటున్నానండి. చూడండి సొరకాయ, లాంగ్ సొరకాయ. ఇంకొకటి కూడా ఉంది ఇక్కడ చూడండి. ఇది కొంచెం ఇట్లా వచ్చి ఇట్లా ఆకారం ఎందుకు వచ్చిందంటే, నేను ఈ పూత పూసినప్పుడు మొత్తము ఫీమేల్ ఫ్లవర్స్ అయినాయి, మేల్ ఫ్లవర్స్ లేకుండేనమాట. లేకపోతే రౌండ్ సొరకాయ పూత ఉంటది కదండి, మేల్ పూత, దాంతో నేను పాలినేషన్ చేసిన, వేస్ట్ ఎందుకు పిందే పోవాలని చేస్తే ఇది ఒక రకంగా వచ్చింది చూడండి. రౌండ్ సొరకాయ లెక్క వచ్చింది కొంచెం. కాకపోతే మంచిగా వచ్చింది అనమాట, చచ్చిపోలేదు ఇంకా. అది సక్సెస్ అవుతుందో కాదో అనుకున్నా కానీ సక్సెస్ అయ్యింది చూడండి. ఇట్లా వచ్చింది అనమాట. దీనికి దీనికి తేడా ఉంది చూడండి. ఇదేమో రౌండ్ సొరకాయ పువ్వుతో పాలినేషన్ చేసిన, ఇదేమో ఈ సొరకాయ పొడుగు సొరకాయ పువ్వుతోటే పాలినేషన్ చేసిన కాబట్టి ఇది సన్నం పొడుగ్గా వచ్చింది. ఇదేమో గుమ్మడికాయ లెక్క లావుగా వచ్చింది అనమాట. అంటే రౌండ్ సొరకాయ లెక్క వచ్చింది షేపు అట్లా అనమాట. ఎలాగో మనకైతే 2 సొరకాయలు అయితే వచ్చినాయి. చాలా రోజుల తర్వాత ఈ గుత్తి బీర కొంచెం లావైనాయండి, కట్ చేసుకుందాం. చాలా రోజుల నుంచి చిన్నగా ఉండి అంతకే ఆగిపోయినాయి. ఆడాడ ఇగో గుత్తి బీర అన్ని తీసేసినానండి, లావ్ అయితలేవని. ఇగో ఇట్లా ఆగిపోతున్నాయి అనమాట. ఇక్కడిక్కడ కొంచెం ఇగో ఇంతకే ఆగిపోతున్నాయి. ఇగో ఇవి వేస్ట్ అనమాట. ఇవి తీసి నేను మళ్ళీ ఈ కుండీల్లో వేసుకుంటున్నా. ఎందుకో ఏమో చెట్టు బాగుంది, కాయలు లావ్ అయితలేవు అనమాట. ఇది కట్ చేద్దాం. ఇది కట్ చేస్తే ఉన్నాయి లావ్ అయితే ఏమో చూద్దాం. బలం బాగానే ఉందండి కుండీలో. నేను పశువుల ఎరువు గిట్ట బాగానే వేసిన, అయినా సరే లావు కావట్లేదు. ఇగో ఇక్కడ మంచిగా అయింది చూడండి. ఇగో ఇట్లా కావాలి, ఈ సైజు కావాలన్నమాట గుత్తి బీర. ఇట్లయితే మంచిగా చూడండి. ఇక్కడ రౌండ్ బీరా ఉందండి. ఇక్కడ చూడండి రౌండ్ బీరా, రకరకాల వెరైటీలు తెచ్చుకున్నాం కదా. ఇది అయితే ముదిరిపోయింది, ఇది వదిలేద్దాం. ఇక్కడ చూడండి ఎంత బాగుందో రౌండ్ బీరా, చిట్టి బీరా, రౌండ్ బీరా. ఇక్కడ చూడండి, చూస్తారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇట్లా వస్తున్నాయి, మంచిగా కాస్తున్నాయి. ఇదేమో గుత్తి బీర, పొడువు బీర, ఇంతకుముందు కట్ చేసుకున్నా. ఇది ఒకటి ఉంది, ఇది కూడా. ఇవి కట్ చేసుకుంటుంటేనే మంచిగా వచ్చేటట్టున్నాయి. ఇది చూడండి బీర సొర వస్తున్నాయి ఇట్లా.
ఎక్కువ కాలేవండి, 2-3 ఉన్నాయి. అన్ని సీడ్స్ కోసం రెడీ అయిపోతే కట్ చేసుకున్నా. ఇక ఈడొకటి సీడ్కుంది, ఇది ఒకటి సీడ్కి వచ్చింది. మళ్ళీ వస్తుంది పూత, సెకండ్ క్రాప్ వస్తుంది. మొత్తం కట్ చేసుకున్నా. ఈడ సొరపిందేమో నిన్న పాలినేషన్ చేసిన ఒకటి రెడీ అవుతుంది. ఇక్కడ కూడా ఒకటి రెడీ అవుతుంది, పొడువు పొడువు సొర. ఇక్కడ చూడండి బచ్చల కూర నా దగ్గర గార్డెన్ లో లేకుండే, మళ్ళీ సంగుబొట్ల సుజాత గారు మొన్న మా ఇంటికి వచ్చారని చెప్పాను కదండి. ఆ హాస్టల్ ఫ్లవర్స్ ఇచ్చిన సుజాత గారు నాకు ఈ బచ్చల కూర కూడా 2 మొక్కలు ఇచ్చిపోయారండి. తనకు ఎవరో ఇచ్చిండ్రంట, తను నాకు అందులోంచి 2 మొక్కలు ఇచ్చిపోయింది. ఎంత బాగా వచ్చింది చూడండి. బచ్చల కూర మీద నాకు చాలా ఇష్టం అనమాట. మన గార్డెన్ లో లేక చాలా రోజులు అవుతుందంటే తను నాకు 2 మొక్కలు ఇచ్చిపోతే 2 మొక్కలు బతికినాయండి. ఇక చూడండి, ఇక్కడ ఒక మొక్క నాటుకున్నా, ఇక్కడ ఒక మొక్క నాటుకున్నా, మంచిగా వస్తున్నాయి చూడండి. చూడండి, నేను ఇంతకుముందు మొన్న వీడియోలో బెంగళూరు టమాటాలు నేను ఉన్నాయని చెప్పినా మీకు చూపించడం మర్చిపోయానండి. చూడండి బెంగళూరు టమాటాలు ఎంత పెద్ద పెద్ద సైజ్ వచ్చినాయో. నిజంగా చెప్తున్నా, ఇవి కర్రీలు వేసైతే కర్రీ చాలా టేస్ట్ అవుతుందండి. ఇవి నేను కట్ చేసుకొని సీడ్ అయితే రెడీ చేసుకుంటా. చూడండి రెడీ అయిపోయింది. యాపిల్ పండ్ల లెక్క యాపిల్ బేర్స్ ఉంటాయి కదండి, అట్లున్నాయి చూడండి. నిజంగా ఇవి కట్ చేసుకొని తింటే కూడా భలే టేస్ట్ ఉన్నాయి, కర్రీలో కూడా భలే టేస్ట్ ఉన్నాయి. బాగా వస్తాయి, గుత్తులు గుత్తులుగా కాస్తాయి చూడండి. చూస్తారు కదా కాయలు ఎంత బాగా వస్తున్నాయో. ఇగో ఇది ఇట్లా కట్టేసిన కదా, ఇది అట్లనే ఇరుక్కుపోయింది పాపం టమాటా. కట్ చేయని కూడా వస్తట్లేదు. ఇది తీసేద్దాము, కొంచెం ఇక్కడ కట్ చేసి వస్తుంది. చెట్టు అడ్డం పడుతుందో ఏమో. వీటికి సపోర్ట్ ఇస్తేనే మంచిగా కాస్తాయండి. ఇగో చూడండి, ఇట్లా కట్టినా కదా అట్లనే అణిగిపోయింది. ఇప్పుడైతే ఈ 3 ఇగో చూడండి కాయలు ఎంతగానో ఉన్నాయో. కాయలు అయితే విపరీతంగా కాస్తాయి అనమాట. కూరలు వేస్తే కూడా టేస్ట్ బాగుంటాయి కర్రీ చేసుకుంటే కూడా. ఇగో చూడండి ఇట్లా ఆకులు అయితే మొత్తం ఎండిపోతుంటాయి, ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండాలి. ఈ తర్వాత ఆకులు తీసేసి మళ్ళీ ఇట్లా మంచిగా కట్టుకుంటానండి. ఇప్పుడైతే 3 వచ్చినాయి. ఇవి నేనైతే సీడ్సే రెడీ చేస్తాను అనమాట, మళ్ళీ మనకు కావాలి కదా. ఇంకా చాలా ఉన్నాయండి వేరే టమాటాలు, మదనపల్లి టమాటాలు ఇటు ఉన్నాయి, అవన్నీ కట్ చేసుకుందాం రండి. మళ్ళీ ఇక్కడ చూడండి టమాటాలు అయితే ఎంత బాగా వచ్చినాయి. ఇక్కడ ఇట్లా ఆకులు ఎందుకో ఎప్పుడు ఎండిపోతున్నాయండి, కానీ కాయలు మంచిగా వస్తున్నాయి. ఇక ఈ ఆకులు పోషకాలు ఏం తక్కువ అవుతున్నాయో తెలుస్తలేదు, కానీ ఆకులు అయితే ఇట్లా అయిపోతున్నాయి అనమాట. ఇవైతే కట్ చేద్దాం. ఇవి కట్ చేస్తేనే మళ్ళీ సైడ్ నుంచి చిగుర్లు వచ్చి మళ్ళీ వస్తాయి.
ఇక్కడ వంకాయలు చూడండి. ఈ చెట్టు అయితే నేను సీడ్స్ కోసం వదిలేస్తా. ముళ్ళొంకాయలు ఒకటే సేవ్ చేశానండి నేను. ఈ వంకాయలు సేవ్ చేయాలి కదా, ఇవి కూడా సేవ్ చేస్తా. అందు గురించి కొంచెం టైం పడుతుంది అని చెప్తున్నా అనమాట. ఇవన్నీ రెడీ అయినాక విత్తనాలు అయితే సేవ్ చేస్తా. ఇంకా టమాటాలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇగో ఈ మొక్క కూడా వదిలేద్దాం అనుకుంటున్నా చూడండి.
కొన్ని అయితే సీడ్స్ అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఎండిపోయినాయన్నీ ఇట్లా కొన్ని సేవ్ చేసి విత్తనాలు అయితే రెడీ చేసుకుంటున్నా. ముల్లొంకాయలు చూడండి రెడీ అయిపోయినాయి. కొన్ని లాంగ్ బీన్స్, కొన్ని షార్ట్ బీన్స్, కొన్ని కనుపు చిక్కుడు, ఇలా చాలా రకాల సీడ్స్ అయితే సేవ్ చేస్తున్నా. ఇంకా కొన్ని సేవ్ చేసేది ఉందండి. మళ్ళీ హాస్టర్ ఫ్లవర్స్ కూడా నేను సేవ్ చేస్తున్నా. చూడండి ఈ ట్రేలో ఉన్నవి హాస్టర్ ఫ్లవర్స్ అన్నమాట. అన్నీ మొత్తం ఎండలో ఆరబెట్టానండి. ఇవైతే మొత్తం రెడీ అయిపోయినాయి. కొన్ని 365 రోజుల చిక్కుడు, కొన్ని ఏమో చెట్టు చిక్కుడు, చెట్టు చిక్కుడులో 2-3 రకాలు, 365 రోజుల చిక్కుడులో 2-3 రకాలు ఇలా సేవ్ చేసి పెట్టాను. ఇంకా కొన్ని ముల్లొంకాయలు కూడా ఇవి కూడా రెడీ చేసుకోవాలి. ఆల్రెడీ కొన్ని రెడీ అయినాయి, ఇవి రెడీ చేసుకోవాలి. ఇంకా కొన్ని మొక్కలు కూడా ఉన్నాయండి. అవన్నీ రెడీ అయిపోయినాక మొత్తం సేవ్ చేసినాక ప్యాకింగ్ అయిపోయినాక మీకు వీడియోలో చెప్తానండి అడ్రస్లు పెట్టమని. అప్పుడు మీరు అడ్రస్లు పెడదురు. కానీ
వంకాయలు ఇవి చాలా మంది ఇష్టపడుతున్నారు అనమాట. ఇవి కూడా ఇక్కడైతే రెడీ అయిపోయినాయి చూడండి. ఇక్కడ చూడండి, నేను 3 వంకాయలు వదిలిపెట్టాను కదా, ఇక్కడ ఒక వంకాయ రెడీ అయింది. ఇంకా కొంచెం 2-3 రోజులు టైం పడుతుంది తెంపడానికి. ఇగో ఈడొకటి రెడీ అయింది. ఇంకొకటి కొంచెం కొంచెం ఎల్లో కలర్ అవుతుంది. ఇక్కడ చూడండి చాందిని ఫ్లవర్స్ ఎంత బాగా అయినాయో. ఇగో ఇదైతే విత్తనానికి రెడీ అయిందండి. ఇది కొంచెం ఇంకా కొంచెం ఎండిపోయినాక కట్ చేస్తా. ఇవి కూడా కొన్ని విత్తనాలకే రెడీ చేస్తున్నా. ఎంత బాగా వచ్చినాయో ఫ్లవర్స్ అయితే, గుత్తులు గుత్తులుగా వచ్చినాయి చూడండి. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి టమాటాలు, కట్ చేద్దాం. ఇవి మదనపల్లి టమాటాలు అన్నమాట. ఇగో ఈడ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి కుంకుమ కేసరి టమాటాలు కూడా రెడీ అయినాయి. ఇగో చూడండి కనిపిస్తున్నాయా మీకు కుంకుమ కేసరి టమాటాలు? ఇగో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కనిపిస్తున్నాయా మీకు? ఇగో తెంపి చూపిస్తా. ఇగో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, నాకు చాలా ఇష్టం అనమాట. ఇవి కుంకుమ కేసరి టమాటాలు అనమాట. ఇవి కొంచెం పండ్లైనవి అయితే విత్తనాలు తీసి నేను సేవ్ చేసుకుంటా. ఇంకా ఇవి కాయలు కాయలు ఉన్నాయి కదా, ఇవన్నీ విత్తనాలకే సేవ్ చేస్తా. ఇవి కూడా ఇవి అన్నీ విత్తనాలకే. చూడండి ఎంత బాగున్నాయి. వీటికి వీటికి డిఫరెంట్ అన్నమాట.
ఇక్కడ కూడా ఉన్నాయండి కాయలు అయితే బాగా వచ్చినాయి. ఇక ఆకుల తర్వాత ఎప్పుడైనా తీసేసుకుందాం టైం ఉన్నప్పుడు. మళ్ళీ ఆకులన్నీ తీసేసుకొని కొంచెం మనం ఎరువు ఇచ్చినాం అనుకోండి, మళ్ళీ కొత్తగా వస్తాయి అన్నమాట ఆకులన్నీ, చిగుర్లు ఆకులన్నీ. చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి టమాటాలు. ఇవైతే నేను నర్సరీ నుంచి తెచ్చుకొని నాటుకున్నాను నారనమాట. ఇవి కూడా మంచిగా కాస్తున్నాయి చూడండి. ఇగో కాయలు. అంటే ఈ కూలర్ ట్రే లెక్క ఉంది కదా, ఇది కూలర్ ట్రే కాదండి, కొంచెం పెద్దగానే ఉంది. అయితే ఇది నేను ఇంకా ఇంత హైట్ ఉండే అనమాట డ్రమ్ లెక్క. అయితే ఇది నేను సగానికి కట్ చేపించుకొని తెప్పించుకొని పెట్టుకున్నా. 4 మొక్కలు పెట్టుకున్నా ఇందులో. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఈ టమాటాలు కట్ చేద్దాం. ఇగో చూడండి, మట్టి, పశువుల ఎరువు, వేపపిండి ఈ మూడే కలిపి అయితే ఈ మొక్క నాటుకున్నానండి. కాయలు అయితే విపరీతమైనవి చూడండి. ఇక్కడ చూడండి ఎంత పెద్ద సైజు, ఇట్లా మనం కట్టినందుకు ఇట్లనే అణిగిపోయినాయి. ఇక్కడ కూడా ఇగో ఇట్లా పైకి తాడులా కట్టుకున్నా. ఇక్కడ గోడ పంటున్నాయేమో ఇట్లా పైకి కట్టినా. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు తాడు కట్టుకున్నానండి. ఇట్లా తాడు కట్టుకుంటే చూడండి బ్యాలెన్స్ కాయలు ఎంత బాగున్నాయి. ఇక్కడ గుత్తులు గుత్తులుగా మంచిగా వచ్చినాయి చూడండి. ఇక్కడ దిక్కున్నాయి మొత్తం తాడుకే కట్టేసిన. ఇగో ఇక్కడ సైడ్ ఏమో ఇట్లా తాడు కట్టుకున్నా కదా సపోర్ట్ కి, ఇక్కడ సైడ్ ఏమో తాడు కట్టడానికి రావట్లేదండి, కొంచెం ఇట్లా వంగిపోయి కొమ్మ కట్ అవుతుంది. అందు గురించి ఇక్కడ లాస్ట్ కున్న వాటికి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పైపులు అయితే ఫిట్ చేసుకున్నా. అక్కడైతే తాళ్ళు కట్టుకున్నా. చూడండి టమాటాలు అయితే ఎంత బాగా వస్తున్నాయో. చూడండి టమాటాలు అయితే ఎంత బాగా వచ్చినాయో, 3 కేజీల వరకు వచ్చినాయండి ఇంచుమించు అయితే. ఈ ట్రే నిండి వచ్చినాయి, సూపర్ వచ్చినాయి చూడండి. టమాటాలు అయితే మస్తు కాస్తున్నాయి. ఇప్పుడు కొన్ని వంకాయలు ఉన్నాయండి. వంకాయలు అయితే యథావిధిగా ఎప్పుడు వస్తూనే ఉంటాయి మన గార్డెన్ లో. ఇప్పుడు లాంగ్ వంకాయలు అయితే మంచిగా అయినాయి, కట్ చేద్దాం రండి. ఇగో చూడండి లాంగ్ వంకాయలు గుత్తులు గుత్తులుగా వచ్చినాయి ఈసారి అయితే మంచిగా వచ్చినాయి. ఇవి కొంచెము గుత్తులు వచ్చినప్పుడు కొంచెం సన్నం వస్తున్నాయి, ఒకటొకటి విడివిడిగా అయినప్పుడు కొంచెం మంచిగా బలంగా అవుతున్నాయి అనమాట. ఇవి ఇట్లనే కట్ చేద్దాం చూడండి. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఈ మొక్కలు కూడా నేను నర్సరీ నుంచి తెచ్చి నాటుకున్న మొక్కలండి. వీటికి ఇంకా 2 మొగ్గలు ఉన్నాయి, కాయల వరకు కట్ చేద్దాం.
కొంచెం చిన్నగానే ఉంది. ఇవి కొంచెం లేతగా ఉన్నాయండి ఇవన్నీ. ఇవి రెడీ అయినాక కట్ చేద్దాం. లేత లేతగా ఉన్నాయి. ఇంకో ఇక్కడ చూడండి వంకాయలు ఈ మొక్కకు కూడా అయినాయి, మంచి కలర్ఫుల్గా అయినాయి చూడండి. కొన్ని కొన్ని అయినా కూడా మంచిగా కలర్ఫుల్గా వచ్చినాయి. తొందరగా తెంపుకుంటే మంచి కలర్ వస్తున్నాయి, కొంచెం లేట్ అయితే కొంచెం కలర్ అయితే మారుతున్నాయి అన్నమాట. ఇవి కూడా చిన్నగా ఉన్నాయి. ఇది ఒక్కటి తెంపుకుందాం. ఇక్కడ చిక్కుడు పూత చూడండి ఎంత బాగా వస్తుందో. మనము ఈ నెల మొత్తంలో ఈ పంట అయిపోతుంది కదా, అందు గురించి మొన్న నేను అంటే 40 రోజులు అవుతుంది ఈ విత్తనాలు నాటుకొని, మంచిగా వస్తుంది చూడండి పూత. ఇంకొక 15-20 రోజులు అయితే మళ్ళీ ఎండలు ఎక్కువైతాయి, అప్పుడు పూత రాలిపోతుంది. అందు గురించే ఇప్పుడే ముందే నేను విత్తనాలు వేసుకున్నాను అనమాట. చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి, కట్ చేద్దాం. ఇక్కడ చూడండి, చూడండి ఇగో చేయితోటి కట్ చేస్తానండి, ఇవి ఈజీగానే వస్తాయి. సీజర్తో అయితే మస్తు లేట్ అవుతుంది. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇక్కడ చూడండి వంకాయ చెట్లు అయితే భలే బాగున్నాయండి, లేతగా సూపర్ ఉన్నాయి చూడండి. ఇగో ఈ వంకాయ కట్ చేద్దాం. చూడండి వంకాయలు ఎంత బాగా వస్తున్నాయో. ఇక్కడ లాస్ట్ ఇక్కడ ఒకటి ఉంది రా, ఇక్కడ చూడండి ఇందులో ఒకటి, ఈ రెండు కట్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ వంకాయ మొక్కలు అయితే ఎంత బాగా వచ్చినాయో. పొడి వంకాయలు మస్తు అయినాయి. ఇక్కడ కట్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ పొడి వంకాయలు. ఇగో ఇక్కడ చూడండి వంకాయలు చూస్తారా?
పూతలు కూడా ఉన్నాయండి, జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. పోయింది ఒకటి. ఇక్కడ ఇది కూడా లేతగా ఉంది. చూడండి, ఇవన్నీ రెడీ అయినాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ రెడీ అయిపోయినాయి. మొత్తం అయితే ఉన్న కాడికైతే కట్ చేసుకున్నానండి. లేత లేతగా అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, నేను ఆ రోజు మెంతెం కూర చల్లుకున్నాను కదా, ఇదైతే కట్ చేసుకుంటానండి. ఈ పాటికే కట్ చేయాల్సింది, మైక్రో గ్రీన్స్ లెక్క పనిచేస్తుంది అని చెప్పాను కదా, అందు గురించి కట్ చేసుకున్నాను అనమాట. చిన్న చిన్న ఉన్నప్పుడే కట్ చేసుకోవాలి. ఇది మనం కర్రీలో వేస్తే చిక్కుడుకాయ కూరలనే కానీ వంకాయలనే కానీ ఏ కూరలు వేసినా కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా చిన్నగా ఉన్నప్పుడు కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే బాగుందన్నమాట. నిన్న ఒకరు కామెంట్లో దగ్గర దగ్గర వేసుకోవద్దండి, వేసుకుంటే పడిపోతుంది, చచ్చిపోతుంది అని చెప్పిండ్రు. అయితే పెద్దగా పెంచితే చచ్చిపోతుందేమోనండి. నేను ఇట్లా చిన్నగా ఉండంగానే కట్ చేసుకుందామనే ఉద్దేశంతో, మైక్రో గ్రీన్స్ లెక్క వాడుకుందామనే ఉద్దేశంతో నేను ఇట్లా ఎక్కువ ఒత్తుగా విత్తనాలు చల్లుకున్నాను అనమాట. దగ్గర దగ్గరగా ఇట్లా ఇంతకు ముందే కట్ చేసుకోవాలి, ఒక రోజు ముందు. కొంచెం లేట్ అయింది, పర్లేదు బాగానే ఉంది. ఇది కూరలాగా చేసుకోవచ్చు, మనం వేరే కర్రీలో వేసుకోవచ్చు. ఇట్లా మనం తరిగి చిన్న చిన్న ముక్కలు లెక్క తరిగి వేసుకుంటే బాగుంటుంది అనమాట. హెల్త్ కూడా చాలా మంచిది. సగం అయితే కట్ చేసుకుంటా.
ఇంకా కొంచెం కట్ చేద్దాం. చూడండి, సగం అయితే కట్ చేసుకున్నా, ఇంకా సగం ఉందా అన్నే. చూస్తారు కదా ఎంత బాగుందో, ఆకైతే సూపర్ ఉందన్నమాట. టేస్ట్ బాగుంటుంది అనమాట. మెంతం కూర ఎప్పుడే కానీ మనం ఎప్పుడు గార్డెన్లో ఉండేటట్టు చూసుకోవాలి. ఏ కర్రీలో వేసినా కానీ మంచి స్మెల్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇంకా సగం ఉంది కదా, అది తర్వాత మళ్ళీ ఎప్పుడైనా కట్ చేసుకుంటా. అంటే రేపో ఎల్లుండో కట్ చేసుకుంటా. చాలా పెద్దగా పెరిగితే మళ్ళీ ఎట్లుంటుందో, అది ఉంటుందో చనిపోతుందో తెలియదు. అయితే ఒకరు కామెంట్లో పెట్టారు కదా, పెద్దగా పెరిగితే చనిపోతుంది అనిత గారు అని అన్నారు కదా, అందు గురించి ఎక్కువ పెరగకుండా 2 రోజులు అయినాకన్నా రేపన్నా ఎల్లుండన్నా మళ్ళీ కట్ చేసుకుంటా. కొత్తిమీర మంచిగా రెడీ అయ్యింది. ఇది కూడా కొంచెం తెంపుకుందాము. ఫ్రెష్ కొత్తిమీర ఎంత బాగుందో. ఇటు సైడ్ కట్ చేద్దాం లేకుంటే. స్మెల్ అయితే బాగా వస్తుందండి, మంచిగా ఉంది కొత్తిమీర అయితే. మన చేతులతో మనం పండించుకున్న కొత్తిమీర సూపర్ ఉంది. బయట కొంటే అస్సలు స్మెల్ లేదండి, పెద్ద పెద్దగా పెంచుతుర్రు, అస్సలు స్మెల్ లేదు. ఇప్పుడు చూడు, ఇది కట్ చేసుకుంటుంటేనే మంచి సువాసన వస్తుంది కొత్తిమీర అయితే, మంచి వాసన. మనం కొత్తిమీర తినాలంటానండి, తింటే చాలా మంచిదంట హెల్త్కి. చట్నీ లెక్క చేసుకుని కూడా తినొచ్చు. మన గార్డెన్లోనే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ ఉన్నాయి చూడండి. ఇది కూడా సగమే కట్ చేసుకున్నా చూడండి ఎంత బాగుందో స్మెల్, నిజంగా చాలా బాగుందండి. మంచి స్మెల్, ఇట్లా పచ్చిదే తినాలనిపిస్తుంది. పచ్చిది కూడా తినొచ్చు, హెల్త్కి మంచిదన్నమాట. చూడండి కొత్తిమీర మళ్ళీ మెంతం కూర రెండైతే కట్ చేసుకున్నా. ఇంకా తోటకూర ఉంది, ఇంకా చాలా కాలీఫ్లవర్స్ ఉన్నాయి, క్యాబేజ్ ఉంది, తోటకూర ఉంది. అది మళ్ళీ రేపటి హార్వెస్ట్లో కట్ చేసుకుంటానండి. వీడియో అయితే చాలా లెంత్ అవుతుంది, అందు గురించి అయితే వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నా. చూడండి ఈరోజు మన గార్డెన్లో వచ్చిన కూరగాయలు, టమాటాలు, కొన్ని బీరకాయలు, చిట్టి బీరకాయలు, మళ్ళీ వంకాయలు, 2 రకాల వంకాయలండి, కొత్తిమీర, కొంచెం మెంతెం కూర,
మళ్ళీ 2 సొరకాయలండి.
కూరగాయలు అయితే ఎక్కువ తెంపుకోలేదు, ఎందుకంటే వీడియో అయితే లెంత్ అవుతుందనే ఉద్దేశంతో నేనైతే ఈరోజు అయితే చిన్నగానే హార్వెస్ట్ చేసుకున్నా. ఇంకున్నాయండి కూరగాయలు ఉన్నాయి, అవి తర్వాత కట్ చేసుకుందాం. ఇప్పుడైతే చిన్న హార్వెస్ట్ అన్నమాట.
చూడండి ఎంత బాగుందో, కూరగాయలు అయితే చాలా బాగున్నాయి. ఇదండి ఈరోజు మన గార్డెన్లో హార్వెస్ట్. ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.